ఎద్దు పాలు. ఓసారి అక్బర్ చక్రవర్తి బీర్బల్ను నాకొక గ్లాసుడు ఎద్దు పాలు కావాలి అని అడిగాడు. చక్రవర్తి అభ్యర్థన అసాధారణంగా ఉన్నా బీర్బల్ ఏ పైకి ఏమీ అనకుండా అలాగే సంపాదిస్తా ప్రభూ! కానీ నాకొక వారం రోజులు సమయం ఇవ్వండి అని అడిగాడు. అలాగే అన్నాడు అక్బరు. సాయంత్రం అయ్యాక ఇంటికెళ్ళాడు బీర్బల్. చక్రవర్తి గారు ఎద్దు పాలు తెమ్మని వారం రోజులు గడువిచ్చారు. కానీ అది అసాధ్యమైన పని. ఏం చెయ్యాలా అని నిర్వేదంలో పడిపోయాడు. అతని భార్య అది గమనించి ఏం జరిగింది అని అడిగింది. జరిగిన సంగతి చెప్పాడు బీర్బల్. అది విని అతని భార్య పెద్దగా నవ్వింది. దాంతో ఆశ్చర్యపోవటం బీర్బల్ వంతయింది. అదేమంత అసాధ్యం కాదు. ఏం చేయాలో నేను చెబుతా. కానీ మీరు ఆరు రోజుల దాకా ఇల్లు కదిలి వెళ్ళొద్దు అందామె. ఆమె తెలివితేటల మీద అపారమైన నమ్మకం ఉన్న బీర్బల్ అలాగే అని ఇంటి పట్టునే ఉండిపోయాడు. ఐదు రోజులు గడిచాయి. ఆరవ రోజు రాత్రి ఆమె ఒక పెద్ద గుడ్డల మోపు తీసుకొని రాజమందిరానికి వెళ్ళింది. ఆ పక్కనే ఉన్న సెలయేటిలో ఒక్కొక్క గుడ్డని ఉతకటం మొదలుపెట్టింది. ఆ శబ్దానికి మేలుకున్న అక్బర్ మేడ మీద వరండాలోకి వెళ్ళి ఇంత రాత్రిపూట బట్టలు ఉతుకుతున్నది ఎవరా అని చూశాడు. అంతేగాక ఆమెను తీసుకురమ్మని ఇద్దరు భటులను పంపించాడు. ఏమ్మా, ఇంత రాత్రిపూట బట్టలు ఉతుకుతున్నావెందుకు అని బీర్బల్ భార్యను ప్రశ్నించాడు అక్బరు. ప్రభూ, ఆరు రోజుల క్రితం నా భర్త ప్రసవించాడు. మా పనిమనిషి రాలేదు. అందుకే పనంతా నేనే చేసుకోవాల్సి వచ్చింది. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకునేసరికి చీకటి పడింది. అందుకే ఇంత రాత్రివేళ బట్టలు ఉతుకుతున్నా అని జవాబిచ్చింది ఆమె వినయంగా. ఏంటి నువ్వనేది? మగవాడు ప్రసవించటం ఎలా సాధ్యం? అన్నాడు అక్బర్ ఆశ్చర్యంగా. ఆమె చిరునవ్వు నవ్వి ఇందులో ఆశ్చర్యం ఏముంది? మీరు ఎద్దు పాలు కావాలని అడగలేనిది మగవాడు ఎందుకు ప్రసవించలేడు అంది. ఆమె మాటల్లోని నిజాన్ని అర్థం చేసుకున్న అక్బరు తల ఊపాడు. మగవాడు ఎలా ప్రసవించలేడో అలాగే ఎద్దు కూడా పాలను ఇవ్వలేదు. వెంటనే ఆయనకు బీర్బల్ను తను అసాధ్యమైన కార్యం చేయమని అడిగిన విషయం గుర్తుకొచ్చింది. ఆమె సమయస్ఫూర్తికి, తెలివితేటలకు మెచ్చుకున్న అక్బరు ఆమెకు అనేక విలువైన కానుకలిచ్చి పంపించాడు.